పాఠం Social Issues. Lines from Tagore's poem. Where the world has not been broken up into fragments by narrow domestic walls, into that heaven of freedom, my father, let my country awake. Telugu వివరణ. కవి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు స్వతంత్ర భారతదేశం ఎలా ఉండాలి అని కలలు కంటున్నారు. ఆయన కోరుకున్నది: ఒకటి. మనుషుల మధ్య వర్గాలు, మతాలు, కులాలు అనే గోడలు ఉండకూడదు. రెండు. ప్రతి ఒక్కరూ స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావంతో జీవించాలి. మూడు. నిజమైన జ్ఞానం, సత్యం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. నాలుగు. దేశం నారో డొమెస్టిక్ వాల్స్ అంటే చిన్న చిన్న విభజనలు వలన బలహీనపడకూడదు. ప్రశ్నల వివరణ. క్యూ ఒకటి. What do the above lines talk about? ఈ పంక్తులు సమాజం ఐక్యతతో ఉండాలి, విభజనలతో బలహీనపడకూడదు అని చెబుతున్నాయి. క్యూ రెండు. What does the expression, the narrow domestic walls, mean? Narrow domestic walls అంటే కులం, మతం, భాష, వర్గం, జాతి, ప్రాంతం వంటి చిన్న చిన్న విభజనలు. ఇవే మనుషులను విడగొడతాయి. Oral discourse speech. Topic: Social evils are the hurdles for the development of our country. Points for students. ఒకటి. సోషల్ ఈవల్స్ కుల వివక్ష, అంధవిశ్వాసాలు, బాల్య వివాహాలు, దౌర్జన్యాలు, అవినీతి. రెండు. కాజెస్ అజ్ఞానం, దారిద్ర్యం, సంప్రదాయాలు. మూడు. కాన్సిక్వెన్సెస్ దేశం వెనుకబడిపోతుంది, ప్రజలు అసమానంగా ఉంటారు. నాలుగు. ఆ రోల్ విద్యతో అజ్ఞానాన్ని తొలగించడం, సత్యం, సమానత్వం, సోదరభావాన్ని పెంపొందించడం. సారాంశం: ఈ పాఠం మనకు సమాజంలో ఉన్న చెడు అలవాట్లు, సోషల్ ఈవల్స్ తొలగించి, ఒకే కుటుంబంలా ఐక్యంగా ఉండి, జ్ఞానం, స్వేచ్ఛ, సోదరభావం కలిగిన దేశాన్ని నిర్మించమని చెబుతుంది.